గ్రూప్ వన్ అక్రమాలపై విచారణ జరిపించాలని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈ మేరకు హైదరాబాద్ అశోక్ నగర్లోని కేంద్ర గ్రంథాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం నిరుద్యోగులను మరోసారి నట్టేట ముంచిందని గెల్లు శ్రీనివాస్ మండిపడ్డారు. ఎన్నికల్లో నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా గ్రూప్ వన్ మూల్యాంకనంలో నియమాలకు విరుద్ధంగా వ్యవహరించిందని ఆరోపించారు. ప్రతి పరీక్ష లీక్ కావడంతో నిరుద్యోగుల్లో మరింత నిరుత్సాహం పెరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఆందోళనకు మరింత ఉధృతం కావడంతో పోలీసులు జల్లు శ్రీనివాస్తో పాటు పలు విద్యార్థి నాయకులను అరెస్టు చేసి ముషీరాబాద్ ఠాణాకు తరలించారు.
జరిపించాలి గ్రూప్ వన్ అక్రమాలపై.